దేశ భద్రత రక్షణలో భారత్ మరో కీలక ముందడుగు వేసింది. అత్యాధునిక ఆయుధ సంపత్తి, పూర్తి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో పరికరాలను రూపొందిస్తూ రక్షణ రంగంలో భారత్ ప్రపంచంలోనే తిరుగులేని శక్తిగా ఎదుగుతోంది. ఆత్మనిర్భర్ అనేది ఒక నినాదమే కాదు, అది ఇప్పుడు వాస్తవికతను సంతరించుకుంటుంది. భూతలం, గగనతలం, సముద్ర జలాల సరిహద్దుల రక్షణలో ఎదురవుతున్న సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొంటూ మన దేశం సూపర్ పవర్గా అవతరిస్తోంది. భూతల సరిహద్దు రక్షణ కంటే సముద్ర సరిహద్దుల భద్రత అత్యంత క్లిష్టమైనది. అయితే సముద్ర సరిహద్దుల రక్షణకు ఆధునిక ఆయుధాలు, యుద్ధనౌకలు, అత్యాధునిక సాంకేతికత కీలకంగా మారింది. అయితే ఆ దిశగా మన దేశం మరో ముందడుగు వేసింది. అద్భుతమైన ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలు కలిగిన ఐఎన్ఎస్ హిమగిరి, ఐఎన్ఎస్ ఉదయగిరి యుద్ధ నౌకలు నౌకాదళంలో చేరడం శుభపరిణామంగా చూస్తూ ఉన్నారు. శత్రువులకు ఏమాత్రం కనిపించకుండా వారి దాడులను తిప్పికొడుతూ చాలా బలంగా ఎదురుదాడులు చేయటమే ఈ యుద్ధనౌకల ప్రత్యేకత. ఆత్మనిర్భర్ నినాదంతో పూర్తి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో ఉదయగిరి, హిమగిరి యుద్ధనౌకలు రూపొందించబడ్డాయి. దాదాపు ఆరు వేల ఏడు వందల టన్నుల బరువున్న ఈ నౌకలు సూపర్సానిక్ క్షిపణులు, యాంటీ సబ్మెరైన్ ఆయుధాలతో సముద్ర రక్షణలో శక్తివంతంగా నిలుస్తున్నాయి. ఆధునిక యుద్ధశ్రేణికి చెందిన ఈ నౌకలు అందుబాటులోకి రావడంతో ఆయుధ సంపత్తి, స్వయం సమృద్ధిని సాధించాలనుకున్న భారత లక్ష్యానికి అద్దం పడుతుంది. ఇవి భారత నౌకాదళానికి చెందిన నీలగిరి శ్రేణిలోని స్టెల్త్ బ్రిగేడ్లు. ప్రాజెక్టు సెవెంటీన్ ఆల్ఫా క్రింద వీటిని నిర్మించారు. సముద్రంలో సంభవించే ప్రకృతి వైపరీత్యాల సమయంలో సేవలందించడం, సముద్ర ఉగ్రవాదాన్ని, స్మగ్లింగ్, అక్రమ రవాణాను అరికట్టేందుకు ఉదయగిరి, హిమగిరి నౌకలు అద్భుతాలు సృష్టించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరెన్నో విశిష్టతలు కలిగిన ఈ రెండు యుద్ధ నౌకల ప్రారంభోత్సవానికి తూర్పు నౌకాదళం ప్రాంతంలోని భాగమైన విశాఖపట్నం వేదికయింది. దేశ రక్షణ రంగ విశిష్టతను మరింత పెంచే విధంగా కన్నుల పండుగగా జరిగిన ఈ కార్యక్రమానికి కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయనకు తూర్పు నౌకాదళం ఘన స్వాగతం పలికింది.
సముద్ర సరిహద్దుల రక్షణలో పూర్వం విశిష్ట సేవలందించిన తొలితరం యుద్ధనౌకలు ఐఎన్ఎస్ ఉదయగిరి, ఐఎన్ఎస్ హిమగిరిల పేర్లనే ఆధునిక యుద్ధ శ్రేణికి చెందిన ఈ రెండు నౌకలకు పెట్టడం విశేషం. ఈ సందర్భంగా ఈ రెండు వార్షిప్పుల విశిష్టతలను, ప్రత్యేకతలను తెలియజేసే ప్రత్యేక ప్రోమోను మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా ఈ రెండు వార్షిప్పుల విశిష్టతలను, ప్రత్యేకతలను తెలియజేసే ప్రత్యేక ప్రోమోను మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆసక్తిగా తిలకించారు.
Modern warships are engineering marvels. Their indigenous design and construction embody both technological prowess and strategic intent. Few tributes to India's maritime power stand taller than the mighty Udaygiri and Himgiri. Both warships follow in the proud wake of legends. Their predecessors, the erstwhile Udaygiri and Himgiri, marked our transformation from a buyer's to a builder's navy. Both warships served the nation with distinction for over three decades. The new F thirty-four and F thirty-five are future-ready multi-mission these core values of duty, honor and courage. Udaygiri and Himgiri will soon hoist the ensign and stand combat ready to undertake any task, anytime, anywhere, anyhow.
భారత నౌకాదళం చరిత్రలో ఒకేసారి రెండు యుద్ధ నౌకలను ప్రారంభోత్సవం చేయడంతో నూతన ఘట్టం ఆవిష్కృతమైంది. ఐఎన్ఎస్ ఉదయగిరి, ఐఎన్ఎస్ హిమగిరి యుద్ధ నౌకలు అనేక ప్రత్యేకతలు కలిగి ఉన్నాయి. ఇవి రెండు రెండు వేరువేరు షిప్యార్డులలో రూపొందించారు. అలా నిర్మితమైన వార్షిప్లు ఒకేసారి నౌకాదళంలో చేరడం ఇదే తొలిసారి. ప్రాజెక్ట్ ఏ ఆల్ఫా కింద నిర్మించిన తొలి నౌక ఐఎన్ఎస్ నీలగిరిని ఈ ఏడాది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కమిషన్ చేశారు. ఈ ప్రాజెక్టులో రెండో యుద్ధనౌక ఐఎన్ఎస్ ఉదయగిరి. దీనిని ముంబైలోని Mazagon Dock Ship Builders Limited నిర్మించింది. భారత నౌకాదళానికి చెందిన Warship Design Bureau Design Limited చేసిన వందవ నౌక ఐఎన్ఎస్ ఉదయగిరి. ఇక ఐఎన్ఎస్ హిమగిరిని కోల్కతాలోని Garden Reach Ship Builders and Engineers తయారు చేసింది. ఇలాంటి నౌకను అక్కడ నిర్మించడం ఇదే తొలిసారి. ఇలాంటి భారీ యుద్ధ నౌకలను రూపొందించి నౌకాదళంలో ప్రవేశపెట్టడం భారత నౌకాదళ నిర్మాణ రంగంలో ఎంత పటిష్టంగా ఉందో ప్రపంచానికి దేశం చాటి చెబుతోంది.
Himgiri ready for sea, sir.
Very good, X O.
Bridge D C H Q damage condition Yankee achieved.
Bridge M C R, ready to obey telegraph on both engines.
ఈ సందర్భంగా ఐఎన్ఎస్ ఉదయగిరిని రూపొందించిన ముంబైకి చెందిన Mazagon Dock Ship Builders Limited ప్రతినిధి ఈ నౌక ప్రత్యేకతలను తెలియజేశారు.
Udaygiri joins the Indian Navy, embarking on a mission to defend our seas and uphold the honor of our nation. For M D L, this marks the end of years of design and workmanship and a moment of deep pride as our creation begins her service to the nation. Udaygiri is a landmark. She combines stealth features, integrated weapons and sensors, and is built to the highest quality and safety standards. These attributes make her one of the world's most powerful frigates and a testament for India's warship building prowess. Udaygiri is a proud symbol of Atmanirbhar Bharat and our nation's pursuit for self-reliance in defense. Were possible only with the steadfast support of the Ministry of Defense, the Warship Design Bureau, the Navy's overseeing and trials teams. I must also thank the many M S M Es whose innovation and support made Udaygiri possible. M D L today has the capacity to construct ten large warships and eleven submarines simultaneously.
అనంతరం ఐఎన్ఎస్ హిమగిరిని నిర్మించిన కోల్కతాలోని Garden Reach Ship Builders and Engineers ప్రతినిధి మాట్లాడుతూ హిమగిరి విశిష్టతలను వివరించారు.
Himgiri is special, a defining moment in our sixty-five years of warship building. From I N S Ajay way back in nineteen sixty-one, a thirty-five meter long, hundred sixty ton seaward defense boat, India's first indigenous warship, to this Himgiri, an advanced weapon-intensive frigate, six thousand six hundred seventy ton and hundred forty-nine meters long. This journey over the last sixty-five years defines the growth of G R S C. She has seen the challenges of indigenization. Several equipment fit on board this ship are first-time inductions of developmental nature.
ఈ సందర్భంగా Eastern Naval Commandant Admiral Chief Admiral Naval Staff Dinesh K Tripathi మాట్లాడుతూ భూతలం, గగనతలం, జలాలపై ఉండే శత్రువులపై ఏకకాలంలో దాడులు చేయగల ఈ రెండు ఆధునిక యుద్ధ శ్రేణి నౌకలు నౌకాదళంలో చేరడంతో సముద్ర సరిహద్దు రక్షణ మరింత పటిష్టంగా మారిందని తెలిపారు.
देवी और सज्जनों, अनसर्टेनिटीज और कॉम्पिटिशन्स के भरे इस युग में भारतीय नौसेना की समुद्र में ओवरवेलमिंग फोर्स डिलीवर करने की क्षमता भारत के दुश्मनों के खिलाफ एक क्रेडिबल डेटरेंस है। हमने इसे ऑपरेशन सिंदूर के दौरान बखूबी प्रदर्शित किया, जब हमारी यूनिट्स की स्विफ्ट डिप्लॉयमेंट और एग्रेसिव पोस्चरिंग ने पाकिस्तान की नौसेना को एक तरह से कैद करके रखा और उन्हें मजबूर किया कि काइनेटिक एक्शंस को समाप्त करने का हमसे अनुरोध करें। सर, आपने कुछ दिनों पहले विक्रांत के डेक पर भारतीय नौसेना से कहा था कि ऑपरेशन सिंदूर अभी खत्म नहीं हुआ है और अगली बार जरूरत पड़ी तो हो सकता है कि ओपनिंग हमारी नौसेना के द्वारा ही होगी। आज मैं यह कहना चाहूंगा कि उदयगिरी और हिमगिरी जैसे आधुनिक और state of the art platforms हमें दुश्मन को ओपनिंग नॉकआउट पंच देने में और भी सक्षम बनाते हैं। इस अवसर पर मैं माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी के शब्द भी याद करना चाहूंगा, जिन्होंने कहा था, सुरक्षा का मूल सिद्धांत यह है कि आपके पास अपने यूनिक और कस्टमाइज सिस्टम्स होने चाहिए। यूनिकनेस और सरप्राइज एलिमेंट तभी हो सकते हैं जब उपकरण आपके खुद के देश में विकसित हों। इस संदर्भ में हमारे लिए ये बहुत ही गौरव की बात है कि हिमगिरी और उदयगिरी भारतीय नौसेना के अपने वॉरशिप डिजाइन ब्यूरो द्वारा डिजाइन किए गए सौवें और एक सौ एकवें शिप्स हैं और इनमें पचहत्तर परसेंट से अधिक इंडिजिनस कंटेंट है। मुझे आशा है कि आप दोनों शिपयार्ड्स आगे भी एमएसएमईज और स्टार्टअप्स को और मौका देते रहेंगे।
అనంతరం ఈ కార్యక్రమం ముఖ్య ఘట్టానికి చేరింది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ భారత త్రివర్ణ పతాకంతో పాటు నావికా దళానికి చెందిన పతాకాలను ఆవిష్కరించి ఐఎన్ఎస్ ఉదయగిరి, ఐఎన్ఎస్ హిమగిరి యుద్ధ నౌకలను జాతికి అంకితం చేశారు.
ఈ సందర్భంగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ, ఆత్మనిర్భర్ నినాదంతో పూర్తి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో ఈ యుద్ధనౌకలను రూపొందించడం జరిగిందని, ఇవి మన సముద్ర సరిహద్దు పరిరక్షణతో పాటు ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో సేవలు అందించేందుకు సిద్ధంగా ఉంటాయని, ఆపరేషన్ సింధూర్ ఇంకా మిగిలి ఉందని ఆయన స్పష్టం చేశారు.
I N S Himgiri और I N S Udayagiri की कमीशनिंग पर उपस्थित हैं, तो मैं ये कहना चाहूंगा, यह सिर्फ भारतीय नौसेना की क्षमता में इजाफा नहीं है, बल्कि यह एक स्पष्ट संदेश भी है कि भारत अपनी समुद्री सीमाओं की सुरक्षा के लिए पूरी तरह से सक्षम है और किसी भी परिस्थिति में पूरी तरह से तुरंत प्रतिक्रिया देने के लिए भी तैयार है। साथियों, इन दोनों युद्धपोतों की कमीशनिंग से भारतीय नौसेना को ब्लू वाटर नेवी के रूप में और भी मजबूती मिली है और अब हम न केवल अपने कोस्टल एरियाज बल्कि इंडियन ओशन के दूर दराज के हिस्सों में भी, चाहे वह पायरेसी से मुकाबला हो, स्मगलिंग और इलीगल ट्रैफिकिंग के विरुद्ध कोई लड़ाई हो, समुद्री आतंकवाद पर अंकुश लगाना हो या फिर प्राकृतिक आपदा के बाद लोगों को राहत पहुंचानी हो, इन एडवांस स्टील्थ फीचर और मल्टी रोल कैपेबिलिटीज वाली हमारी यह वारशिप के साथ हर स्थिति में तेज और निर्णायक कार्रवाई ये कर सकेंगी। साथियों, भारत एक ऐसा राष्ट्र है जिसकी पहचान केवल जमीन से नहीं बल्कि समुद्र से भी जुड़ी है। हमारे पास ग्यारह हज़ार किलोमीटर से भी अधिक लंबी समुद्र तट है। तीन दिशाओं से समुद्र से हम घिरे हुए हैं। हमारा फ्यूचर, हमारी प्रॉस्पेरिटी, हमारी सिक्योरिटी, सारी चीजें हमारे समुद्र से बेहद गहराई से जुड़ी हुई हैं। इतिहास गवाह है कि प्राचीन काल से ही समुद्र ही हमारे लिए कनेक्टिविटी, ट्रेड और कल्चरल एक्सचेंज का एक सबसे बड़ा माध्यम रहा है। समुद्री जलमार्ग हमें दुनिया से जोड़ते रहे हैं और यही हमारी इकोनॉमिक प्रोग्रेस के सबसे बड़े फैक्टर्स में एक हैं।
आज के दौर में इन समुद्री रास्तों को सिक्योर और स्टेबल रखने का दायित्व भारतीय नौसेना ने अपने कंधों पर उठा रखा है। साथियों, मैं बार बार कहता हूं कि हमारा उद्देश्य शक्ति प्रदर्शन नहीं है। भारत कभी भी एग्रेसिव एक्सपेंशनिज्म में विश्वास नहीं करता है। हमने ऑपरेशन सिंदूर चलाकर आतंकवादी ठिकानों को जड़ से खत्म करने का संकल्प लिया और उसको अंजाम भी दिया। और मैं कहना चाहता हूं, यह ऑपरेशन अभी समाप्त नहीं हुआ है, यह फिलहाल स्थगित है, यह एक केवल एक पॉज है। और मैं इस सक्सेसफुल ऑपरेशन सिंदूर के लिए अपनी तीनों सर्विसेज को, तीनों सेनाओं को, इनके प्रमुखों को, सारे सैनिकों को, अधिकारियों को अपनी तरफ से हार्दिक बधाई देना चाहता हूं। साथियों, भारत ने हमेशा दुनिया को शांति का संदेश दिया है, यानी हम अपनी तरफ से कभी भी जंग नहीं छेड़ते हैं, यह भारत का इतिहास बतलाता है। लेकिन हमारी राष्ट्र की शांति और सुरक्षा के लिए कोई चुनौती खड़ा करेगा तो हम उसका मुंह तोड़ जवाब भी देना जानते हैं और देते रहेंगे। देवियों और सज्जनों, जब ये दोनों वारशिप अपने मिशन पर निकलेंगी तो मेरी शुभकामना है कि वे ऑनर और प्राइड के साथ इंडियन नेवी को सर्व करें। समुद्र की लहरों के ऊपर के बीच इनके ऊपर हमारा तिरंगा गर्व से लहराए। अंत में एक बार फिर से आप सभी को ढेर सारी शुभकामनाएं देते हुए अपना निवेदन यहीं समाप्त करता हूं। आप सबको बहुत बहुत धन्यवाद।
అనంతరం మంత్రి రాజ్నాథ్ సింగ్కు నౌకాదళం అధికారులు మెమంటోలను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా రెండు యుద్ధ నౌకల నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించిన సిబ్బందికి పూర్వం తొలితరం ఐఎన్ఎస్ ఉదయగిరి, హిమగిరి నౌకలలో పనిచేసిన రిటైర్డ్ నౌకాదళ అధికారులకు జ్ఞాపికలను రాజ్నాథ్ సింగ్ అందజేశారు. అనంతరం జాతికి అంకితం చేసిన ఐఎన్ఎస్ ఉదయగిరి, ఐఎన్ఎస్ హిమగిరి యుద్ధ నౌకలలోకి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రవేశించి వాటిని పనితీరును, అందులోని ప్రత్యేకతలను ప్రత్యక్షంగా పరిశీలించారు.
के लिए कृपया जहाज की ओर प्रस्थान करें। देवियों और सज्जनों, माननीय रक्षा मंत्री अब भारतीय नौसेना युद्धपोत हिमगिरी की पट्टिका का अनावरण करेंगे।
And Himgiri to kindly proceed towards the stage for photography with the chief guest.
ఈ కార్యక్రమంలో చివరిగా నౌకాదళానికి చెందిన అధికారులతో రాజ్నాథ్ సింగ్ ఫోటోలు దిగారు. రక్షణ రంగంలో నిత్య పరిశోధనలకు ప్రాధాన్యతనిస్తూ ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాన్ని పరిరక్షించేందుకు పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రెండు వేల యాభై నాటికి దాదాపు రెండు వందల యుద్ధ నౌకలను నిర్మించాలని భారత నౌకాదళం లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతోంది. అనుకున్న లక్ష్యాలను సాధించి సరిహద్దు రక్షణలో భారత్ సూపర్ పవర్గా రూపొందుతుందని ఆశిద్దాం. జై హింద్.